హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? మిల్ మేకర్ శనగపప్పు మసాలా కర్రీ అండి. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఉల్లిపాయ టమాటా మిక్సీ పట్టేసుకున్నాను పేస్ట్ లాగా. సో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసేసుకొని ఇలా నేను ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సో నేను 2 విజిల్స్ శనగపప్పు అయితే విజిల్స్ పెట్టేశాను. సో దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మిల్ మేకర్, సో మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ధనియాలు, జీలకర్ర, అల్లం పేస్టు ఇవైతే మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఆల్రెడీ అల్లం పేస్టు ఎప్పుడు కూడా ఇంట్లోనే ఫ్రెష్గా ఉంటుంది, కాకపోతే ధనియాలు అవి దంచుకోవడం కష్టం కాబట్టి అందుకని నేను ఒకసారి అయితే మిక్సీలా పట్టుకుంటున్నాను అనమాట. శనగపప్పు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా, 2 విజిల్స్ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్టు, ధనియాలు, జీలకర్ర పేస్ట్ అయితే ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని బాగా కలుపుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో మనం ఇప్పుడు సరిపడగా కారము, మసాలా కాబట్టి కొంచెం కారం ఎక్కువే తీసుకుంటున్నాను, 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. సరిపడగా కారము, తగినంత ఉప్పు వేసేసుకొని బాగా కూడా ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి, 2 టమాటాలు. మసాలా అంటే మనం అల్లం పేస్టు, ధనియాలు, జీలకర్ర అంతేనండి మసాలా. మసాలా అంటే మనము బిర్యానీకి వేసుకునే మసాలాలు కాదు, ఇదే మసాలా అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. సో దీంట్లో ఇప్పుడు మనం శనగపప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. 2 విజిల్స్ పెట్టుకొని మంచిగా శనగపప్పు ఉడికించుకున్నాను కదా, ఆ శనగపప్పు కూడా దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది శనగపప్పు మసాలా మొత్తం కలిసిపోవాలి. బాగా కలుపుకొని దీంట్లో మనము మిక్సీ పట్టుకున్న దాంట్లోని కొంచెం వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత మనం మిల్ మేకరు నేను ఉడికించట్లేదండి, ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతాయి కాబట్టి. ఎలానో మనము ఇది కొంచెం సేపు ఉడికించుకుంటున్నాం కాబట్టి, మసాలా అన్నీ ఉడికించుకుంటున్నాం కాబట్టి మిల్ మేకర్ కూడా దీంట్లోనే వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెడితే మసాలా మిల్ మేకర్ కర్రీ అయితే అయిపోతుందండి. చూడండి శనగపప్పు మసాలా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కొంచెం సేపు మూత పట్టుకుంటే ఈ మసాలా మొత్తం మిల్ మేకర్కి పడుతుంది అనమాట. శనగపప్పు కూడా కొంచెం దగ్గరికి అయ్యి వాటర్ అంతా దగ్గరికి అయిపోయి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్. మిక్సీలో 2 విజిల్స్ శనగపప్పు పెట్టేసుకోవాలి. ఆల్రెడీ నేను ఉల్లిపాయ టమాటా అన్నీ మిక్సీ పట్టేసుకొని ఇలా అయితే ఫ్రై చేసేసుకొని పప్పు దాంట్లో వేసుకొని చేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్, 20 మినిట్స్లోనే అయిపోతుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.